శరీరానుసారముగా శరీర ఇచ్ఛలతో, శరీర క్రియలతో మనము దేవుణ్ణి దూరం చేసుకుంటాం. శరీరం ఎంతసేపు సుఖాన్ని కోరుతుంది తెలుసా మీకు? ఎంతసేపు శరీరం కావాలి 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 కావాలి, ఎంత తిన్నా ఇంకా కావాలంటది, ఎంత ఉన్నా ఇంకా కావాలంటది. కొన్నిసార్లు ఈ కండ్లకి ఏం తెలుసా, కొనుక్కోకపోయినా చూసా. కొంతమంది అంటారు సిటీ పెద్ద పెద్ద హైదరాబాదు, ఎప్పుడైనా నేను ఢిల్లీ బొంబాయి పోతే మా ఫ్రెండ్స్ ఏమంటారు తెలుసా, అన్నా మాతో రా అన్నా విండో షాపింగ్ చేద్దామంటారు. ఏం షాపింగ్ అంట? విండో షాపింగ్ అంటే ఏం తెలుసా, కొనేది గినేది ఉండదు, ఊరికే చూసేది. కొంతమంది అంటారు విండో షాపింగ్ చేసేవాళ్ళు దొంగలు ఉంటారు, చూసినట్లు చూసి అడేమొచ్చింది ఉంటే ఎత్తుకొని జోలు పెట్టుకొని చూసేది. నేను ఒకసారి చూసినాను, ఈ కొంతమంది దొంగలు ఆటారంటే ఈ బండిల కాడ చిన్న ఎయిర్ బ్యాండ్లు, క్లిప్పులు, టిక్లీలు అమ్ముతారు కదా, ఆ బండిల కాడ ఒక ఇద్దరు ముగ్గురు పొడిచేది, చుట్టూ నిలబడేది. వాడిని ఒకరు మాటల్లో మాట్లాడుతూ ఉంటారు, ఇంకోడు బుట్టలు వేసుకొని పోతానే ఉంటారు. అంటే స్పెషల్గా ఆడోళ్ళు చేసేది పని ఇది, మొగలు కాదు. ఇప్పుడు చెప్పండి, ఎవరు పడుతుంది క్లిప్లు పెట్టుకుంటారు, ఆడోళ్ళు మొగలా? మాటీలు అవన్నీ రోడ్డు కొలవే. ఒకటి 2 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు కన్నా ఎక్కువ ఉండవు కదా. అంత భయంకరమైనటువంటి ఆశలు. దొరికితే దొంగ, దొరకలేదనుకో నవ్వుకుంటే దొరసానిగా సామాన్లు వేసుకొని కొన్ని రోజులు సంతోషిస్తుంది. ఒకరోజు అమ్మిన ఆ బండోడు ఏమన్నా ఆ రోడ్లో వచ్చినప్పుడు అక్క అక్క ఇవి నావే కదక్క అన్నాడు అనుకో, భలే ఉంటుంది కదా. అంతెందుకు మొగలు కూడా అంతే, బట్టల అంగిట్లల్లో, చెప్పుల అంగిట్లల్లో, కొన్నిసార్లు షాపులల్లో దొంగతనం చేస్తారు. శరీరం సుఖం కొరకు ఏమైనా చేస్తుందంట. తొందరగా దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనం చదువుకుందాం.
ದೋಷ ಉಂಟಾಗುವ ಫಲವೇನೆಂದರೆ ಪ್ರೀತಿ, ಸಂತೋಷ, ಸಮಾಧಾನ, ದೀರ್ಘಶಾಂತಿ, ದಯೆ, ಉಪಕಾರ, ನಂಬಿಕೆ, ಸಾಧುತ್ವ, ಕ್ಷಮೆ, ದಮೆಗಳುಂಟವುಗಳೇ.
ఇవన్నీ ఆత్మఫలములు. చెప్పండి, ఆత్మఫలములు. ఆత్మఫలములు ఏమనగా చెప్పండి, ఏం ఆత్మఫలములు ఏమనగా?
ಆತ್ಮಫಲಗಳು ಪ್ರೇಮ,
అడుందాడా? అడుంది. చెప్పు.
ಪ್ರೇಮ.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇక్కడ ముందరేడా జల్దిరా.
తీసుకో, నీకే తీసుకో జల్దీ. Very good. ఎవరు తెలుసా పాప? సరోజాల కోడలు. చూడండి, లోపల నుంచి రావాలా? ఎక్కడికి రావాలా? చెప్పండి చెప్పండి, గట్టిగా చెప్పాలా? ఏం రావాలా? దేవుని వాక్యాలు. నాకు ఆ మాట చాలా ఇష్టం. బాలుడు ఎప్పుడు చెప్పాలంట, ఎప్పుడు చెప్పాలంట? ఏయ్ ఈరోజు మీకేం చెప్పిండి కదా నేను హాస్టల్ పిల్లలకి, జెస్సీ నీకేం చెప్పిండి, ఏమో నేర్చుకున్నామని చెప్పిండి బైబిల్ వాక్యాలు. చెప్పలేదనుకో తర్వాత భూ లేదు మీకు, ఎట్లా భూ అయిపోతుంది ఈడే ఉంటుంది అందరికీ, అందరికీ భూ ఈడే ఉంటుంది. ఎవరెవరు వాక్యాలు చెప్పలేదో వాళ్ళకి ఇంటికి ఇడిచేయలేదు, వాళ్ళకి భూ పెట్టలేదు, ఇది మాత్రం గ్యారంటీ. అయితే ఇప్పుడు చెప్పండి, ఆత్మఫలములు. మనం శారీరకంగా ఎక్కువ అభివృద్ధి పొందుతాం. అయితే శరీరక్రియలు కూడా చూడండి ఏమంటాడు ఇక్కడ, శరీరక్రియలు కూడా చూసుకుందాం తొందరగా. 5వ అధ్యాయంలోనే 16 నుండి చదవండి.
శరీర కార్యములు స్పష్టమైనవి. అవేనగా జారత్వము,
నెంబర్ 1 జారత్వము.
అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తితులు, అల్లరితో కూడిన ఆటపాటలు.
ఇవన్నీ నీ పేరేం పేరు? స్పందన రాలేదు, ఎందుకంటే ఈ 17 ఉన్నాయి, అవి 9 ఉన్నాయి. ఈ 17 రాలేదు, 9 ఉన్నాయి. 17 చెప్పింటే 200 వస్తుండే. పోనీ ఒక 10 చెప్పింటే ఒక 200 ఇస్తుండే నేను. స్పందనకే కాదు, ఎవరికైనా చెప్పిన వాళ్ళకి ఇచ్చేస్తాను నేను. ఒకటి చెప్పిన, ఇవన్నీ మనలో ఉంటాయి కదా, ఇవి ఇప్పుడు చెప్పిన కదా 17, 9 ఫలాలు 9 వరాలు వేరు. ఈ 17 లేని మనిషి ఎవడుంటాడు భూమి మీద, యేసు ప్రభు తప్ప. ఈ 17 చూడండి ఏమున్నాయి. ఫస్ట్ది ఏమంట? మొట్టమొదటిది జారత్వం. ఇంగ్లీష్లో ఏముంది? అడల్టరీ. అడల్టరీ. ట్రీ అంటే చెట్టు కాదు, మళ్ళా ఇంగ్లీష్లో ట్రీ అంటే చెట్టు అని కూడా కాదు. అడల్టరీ అంటే చెడు పనులు చేయడం. ఒకసారి గలతీ పత్రికలోనే, సరే రోమా పత్రిక 8వ అధ్యాయం చదువుకుందాం ఒకసారి. రోమా 8:6 నుండి 8 వచనాలు.
ఆత్మానుసారమైన మనసు శుభ్రములు సమాధానమునై ఉన్నది.
చూడండి, ఆత్మానుసారమైన మనస్సు అని చెప్పండి నాతో. ఆత్మానుసారమైన మనస్సు చెప్పండి, గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. మగవాళ్ళు సర్వం వినపడదు. మీరు మగవాళ్ళ? నేను చెప్పింది మగవాళ్ళ స్వరం వినపడదు అన్నాను, ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు. చెప్పండి, మగవాళ్ళు ఇంతేనా? ఈ రెండుని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇండియా, చైనా, రష్యా ఈ మూడు దేశాలు ఒకటయ్యి అమెరికా మీద యుద్ధం ప్రారంభించాలని వాళ్ళు అనుకుంటారు. అయితే అది అమెరికా యుద్ధం మీద కాదు, అది రేపు జరగబోయేది ఏం తెలుసా? ఇజ్రాయేల్ వారి మీదకి జరగబోయే యుద్ధం అది. ఇప్పుడు ఇండియా ఇజ్రాయెల్ చాలా దగ్గర సంబంధం ఉంది. అయితే ఈ ఇద్దరు చైనా, రష్యా అమెరికాకు శత్రువు, సారీ ఇజ్రాయెల్కి శత్రువులు. వారి ఇరువురు ఇజ్రాయెల్ మీద ఎప్పుడు యుద్ధం చేద్దామా అని కాసుకున్నటువంటి వారు. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, రానున్న రోజుల్లో ఒక యుద్ధం జరగబోతుందంట. ఆ యుద్ధం రష్యా మరి ఇజ్రాయెల్ ఇద్దరి మధ్యలో జరుగుతుంది. గోగు మాగోగు, గోగు మాగోగు. ఈ యుద్ధానికి ఈ రష్యాకి సపోర్ట్ కావాలి. ఇప్పుడు వాడు ఒకవైపున డ్రాగన్ అంటే సర్పం, ఘట సర్పము, డ్రాగన్ ఎవడు? చైనా. ఇంకో రెండో వైపున అబద్ధ ప్రవక్తలు లేక విగ్రహానికి సంబంధించినటువంటి గట్టి మనసు కలిగిన రాతి గుండె కలిగిన వారు ఇండియన్స్. వీరిద్దరు కలిసి ఈ చైనా మరి ఇండియా కలిసి శారీరకంగా వారి ఆలోచన ఏం తెలుసా? పెట్రోలు, వారి ఆలోచన ధాన్యము, తినుబండారాలు, బంగారు, దీని గురించి ఆలోచిస్తున్నారు. ఎంతసేపైనా వస్తువులు దిగుమతి కొరకు, తిండి కొరకు వారు ఆలోచిస్తున్నారు, ఎగుమతి కొరకు. అయితే ఆత్మ సంబంధమైన ఆలోచన అర్థం కావట్లేదు చాలామందికి. అయితే ఆత్మీయంగా చెప్పాలంటే ఇవి రేపు జరగబోయే యుద్ధానికి వీరు ఒకటవుతున్నారు. ఈ తూర్పు దేశాలు అన్నీ కలిసి మిడిల్ ఈస్ట్లో మధ్యలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ మీద యుద్ధానికి వీరు రెడీ కాబోతున్నారు. అందుకని ఫస్ట్ చూడండి, ఈ యుద్ధం ప్రారంభమయ్యే ఈ రోజుల్లో ఎక్కడ చూసిన జారత్వం. చిన్న పిల్లలు, 5 ఏండ్ల పిల్లల్ని రేపు చేసినారు, 12 ఏండ్ల పిల్లలు రేపు చేసినారు, ముసలోళ్ళని రేపు చేసినారు, చంపినారు, నరికినారు. ఉత్త ఇవే మనం టీవీ వాట్సాప్లో రోజు వినే వార్తలు ఇవి. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు శరీరేచ్ఛలు, శరీరం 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 శరీరం.
కామము ఎక్కువైపోయి, కామేద్రలు ఎక్కువైపోయి, పిల్లవారు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఇద్దరు మొగుళ్ళు, ఇద్దరు పెండ్లాలు, నలుగురు మొగుళ్ళు, నలుగురు పెండ్లాలు, ఎక్కడ చూసినా ఇవే వార్తలు, ఇవే వార్తలు. మీరు మనం చూసారో లేదో, ఒక పిల్లంట ప్రేమించిన వాడిని అమ్మ ఒప్పుకోలేదని అమ్మని చంపేసింది. ఆయమ్మ అల్లుడిని తీసుకొని పోయి బిడ్డని చంపేసింది. చూడండి ఎంత చెడుగా చెర్ర ఎచ్చలు భూమి మీద ప్రాకిపోతున్నాయి. పాపం పరిపక్విస్తుంది ఒకవైపున, కృప విస్తరిస్తుంది ఇంకొక వైపున. కృప అధికమవుతా ఉంది ఒకవైపున, పాపం పరిపక్విస్తుంది మరొక వైపున. అందుకనే పౌలు అన్నాడు 8వ అధ్యాయంలో, ఆత్మానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన ఆలోచనలు కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి సంబంధాన్ని పెంచుకోవాలి. ఆత్మానుసారమైన మనస్సు చూడండి, ఆత్మానుసారమైన మనస్సు జీవాన్ని ఇస్తుంది. బ్రతుకుతాం మనం. బ్రతకాలంటే ఆత్మానుసారంగా బ్రతకాలి. అందుకే ప్రకటన గ్రంథం అంటుంది కదా, మీరు బ్రతికి ఉన్నవారు అని పేరు మాత్రమే. చాలామంది బ్రతికుంటారు కానీ వారు సచ్చిన శవాల కంటే అధ్వానం. ముఖంలో నవ్వే ఉండదు. నేను చాలా చెప్తా, తీసేసిన గుమ్మడికాయలు ఉంటాయి, లేకుంటే ఎండిపోయిన నిమ్మకాయలు లాగా ఉంటాయి. ఆ నిమ్మకాయలకి సూది ఎక్కించి ఆ బొగ్గు రెండు అవేమి మిరపకాయలు కట్టి దిష్టి తీసి వాకిండ్లకి, ఇంటికి, బండిలకి కట్టుకుంటారు. ఎన్ని కట్టుకుని ఏం మొక్కలు అవి? తీసేసిన మొక్కలు. ఆ తీసేసిన మొక్కలు కట్టుకుంటే ఎంత దరిద్రమో. కొంతమంది చూడండి అసలు నవ్వే రాదు. నాలాంటి వాళ్ళు ఇలా అంటారు కదా, ఫోటో తీసేటప్పుడు సార్ నవ్వండి సార్, నవ్వండి సార్, ఊరూరికే నవ్వుతే తిక్కోళ్ళు అంటారు. తెలుసా మీకు? ఆత్మానుసారమైన మనస్సు జీవము. రెండవది సమాధానం. చెప్పండి, అందరూ చెప్పండి, సమాధానం, సమాధానం. ఈరోజు అదే కొదవైంది, సమాధానం లేదు. ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా సమాధానము లేని బ్రతుకు బ్రతుకుతున్నారు. డబ్బు దండిగా ఉంది, ఆస్తులు సంపాదించుకున్నారు, ఇంటికి ఇల్లు, ఇంటికి పొలానికి పొలము, స్థలానికి స్థలం కొంటుకున్నారు, కానీ సమాధానం లేదు. ఎందుకంటే వారి జీవితంలో ఆత్మీయ సంబంధమైనటువంటి, మరి కొంతమంది చూడండి ఆత్మానుసారం అని ఈ అన్య దేవతలకు లేక శూద్ర దేవతలకు పూజలు చేస్తారు కదా, అట్లా కొంతమంది క్రైస్తవులు కూడా పూజలు చేసి స్టార్ట్ చేసినారు ఈ మధ్యలో.
సిలువలకు పూజలు, సమాధులకు పూజలు, సమాధుల పండుగ అని కొంతమంది, ఇంకా వేరు వేరు పండుగలని, లేకుంటే అమ్మా నాయన దినమని దాన ధర్మాలు చేసేది. అమ్మా నాయనకి బతుకున్నప్పుడు భూ పెట్టరు సరిగా, అమ్మా నాయన బతుకున్నప్పుడు సరిగా భూ పెట్టరు, కానీ వాళ్ళు చచ్చినాక వాళ్ళ పేరు మీద దాన ధర్మం. ఏమంటే ఆత్మ సంబంధమైన కార్యాలు అంటవి కాదు, అవి శరీర సంబంధమైన కార్యాలు. భూ శరీరానికే ఆత్మకే ఆత్మ సంబంధమైన కార్యములు చాలా ప్రాముఖ్యం. ఆత్మ సంబంధమైన, అందుకే అన్నాడు పౌలు మరొకసారి చదివిన వచనం 8వ అధ్యాయంలో.
ఆత్మానుసారమైన మనస్సు దేవునిలో సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధము.
చూడండి, శరీరానుసారమైన ఈ శరీరానుసారమైనది, ఈ శరీర ఆలోచనలు దేవునికి వ్యతిరేకమైనవి. నన్ను నిన్నెవరు అడుగుతున్నారు, సార్ మీరు క్రైస్తవులు కదా, రాఖీ కట్టుకుంటారా అంట. రాఖీ కట్టుకుంటేమి, బోకి పెట్టుకుంటేమి. దేవుణ్ణి నమ్మిన కూడా రాఖీ కట్టుకొని హ్యాపీ రాఖీ బ్రదర్స్ డే, ఏమది ఏమో రక్షాబంధన్. నువ్వు అన్నా నేను చెల్లి అంట. మీ ముఖాలకి అన్నని ఒక్కరోజన్నా ప్రేమతో చూసింటారా? తమ్ముడిని ప్రేమతో మాట్లాడిస్తారా? ఈ మధ్యలో కొంతమంది చూస్తే నేను, ఇద్దరు రోడ్డులో పోతారు, ఆడపిల్ల మగపిల్లాడు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు విశ్వేంద్ర ప్రసాద్ పోయేది, వాళ్ళిద్దరు ప్రేమికులంట. వాళ్ళు పిలుచుకొని పోయి రాఖీ కట్టించేసేది. రాఖీ కట్టుకున్నంత మాత్రాన లోపల ఉండేది మారుతుందే? లోపలేమో ప్రియుడు, బయటకేమో అన్న. బైబిల్లో ఉంది, ఏమన్నాడు అబ్రాము? సారా నేను బ్రతకాలంటే నువ్వు నా బ్రతుకు కోరితే, నువ్వు మంచిదైతే భార్య అనొద్దమ్మా, మా చెల్లెలని చెప్పమ్మా. ఇప్పుడు కట్టాలి రాఖీ. అదే మాట కొడుకు చెప్తాడు మళ్ళా. చూడండి, తండ్రి ఏమిస్తాడో కొడుకు అదే కోసుకుంటాడు. అదే మనములు కోసుకుంటున్నారు ఈ రోజుల్లో. ఆమె తుమ్మే భాయి భాన్ ఆమె దోజని షాదీ కర్ లేంగే. అవునా? పొద్దున్న రాఖీ కట్టేది, రేపు తాళి కట్టించుకునేది అవసరమా? శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు దేవునికి వ్యతిరేకమైనవి, విరోధమైనవి.